మార్నింగ్. ముఖ్యంగా నిన్న కేసీఆర్ గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ అధ్యక్షుడు ఏదైతే ఈ యొక్క కరెంటు విద్యుత్తు దానికి సంబంధించిన అంశాల మీద ఆయన హైకోర్టులో ఒక రిట్టును ఫైల్ చేశాడు. ఆ రిట్టు యొక్క సారాంశం ఏంటి అని మనం గమనిస్తే, ఈ రెండోసారి కూడా మళ్ళీ 19వ తారీఖు నోటీసులు పంపించినట్టు నరసింహారెడ్డి కమిషన్ అందులో పేర్కొనడం జరిగింది. గోప్యంగా ఉంచినటువంటి ఈ కమిషన్ ఎందుకు, అదెందుకు, ఇదెందుకు, మేము అది ఇది అని చెప్పడం జరిగింది విలేకరుల సమావేశం. కానీ హాజరు కాలేదు, వ్యక్తిగత హాజరు. దానికి రెండోసారి నోటీసులు ఇచ్చిన దాని గురించి కూడా అందులో ప్రస్తావిస్తూ ఆయన మాటలు ఏంటంటే, కమిషన్ ఏర్పాటే చట్టవిరుద్ధం అంటూ ఆయన చెప్తా ఉన్నారు. అవునవునవును, కరెక్ట్. చట్టవిరుద్ధము అని చెప్పినప్పుడు భూ నిర్వాసితులు హైకోర్టుకు పోతే అక్కడ ఒక 10-12 మంది గ్రూప్ అయ్యి నీ మీద మాట్లాడితే నువ్వు చెప్పిన అంశం ఏంటి? ముఠా మేస్త్రీలు, అడ్వకేట్లు అందరూ కూడా ఒక ముఠాగా ఏర్పడి ప్రభుత్వం మీద చేస్తున్నారని చెప్పి ఆనాడే అందరూ కూడా నువ్వు చేసే ప్రాజెక్టులన్నీ కూడా లోపభూయిష్టంగా పనికిరాని ప్రాజెక్టులుగా ఉన్నాయని, రైతులు భూములు తీసుకోవద్దని ఊర్లు ఊర్లే ముంచేస్తున్నామని చెప్పి, నీ ఫామ్ హౌస్కు నీళ్ళ కోసమే ఇదంతా చేస్తున్నామని చెప్పి చెప్తే దేశాన్ని ఉద్ధరించినట్టు, హైదరాబాదును ఉద్ధరించినట్టు, నీళ్లు గోదావరి నీళ్లు తెస్తున్నామని చెప్పి కాళేశ్వరం లక్షల కోట్లు కమిషన్లు రకరకాలైనటువంటి తీసుకొని నీవు ఫామ్ హౌస్కు చేసుకోవడం జరిగింది. దీని మీద గొంతెత్తిన వాళ్ళందరినీ కూడా జైల్లో వేయించావు. అదేవిధంగా కోర్టుకు వెళ్ళిన వాళ్ళను కూడా బెదిరించడం జరిగింది. అందులో చాలామంది బీజేపీ కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ ప్రజల గొంతుకై కోర్టులో వినిపించినప్పుడే కొంత వచ్చింది. అదేవిధంగా ఫార్మాసిటీ కానీ అన్నీ కూడా ప్రజల దగ్గర నుంచి భూములు గుంజుకోవడం జరిగింది. అతి తక్కువతో ఎక్కువ ధరకు అమ్ముకోవడం జరిగింది. ఇది రియల్ ఎస్టేట్ చేయకూడదని చెప్పి ప్రజలు చెప్పడం జరిగింది, కోర్టు కూడా చెప్పడం జరిగింది. కానీ వినేనాథుడు ఎవరు లేరు. ఇక ముఖ్యంగా ఆయన అడిగినటువంటి అంశం ఏంటంటే, మాకు సందేహాలు ఉన్నాయి, అదేవిధంగా చైర్మన్ ఏ విషయాన్ని సర్కారుకు చెప్పించింది, అధికారం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో లేదు, అదేవిధంగా జీవోను రద్దు చేయండి హైకోర్టులో కేసీఆర్ పిటిషన్ వేశాడు. ముఖ్యంగా ఏదైతే కమిషన్ ఏర్పాటు కోసం జీవో ఇచ్చారో ఆ జీవోనే కొట్టేయమంటున్నారు. కమిషన్ ఏర్పాటు చేసినప్పుడు అసెంబ్లీలో వీళ్ళు ఏం చేయబోతున్నారని కూడా చెప్పారు. అప్పుడు ఉన్నటువంటి కరెంటు మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు వేసుకోండి, కమిషన్ వేసుకోండి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పడం, కమిషన్ కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్ వేయడం జరిగింది. ఛాలెంజ్ చేసేటప్పుడు ఇప్పుడు ఛాలెంజ్ చేశారు కాబట్టి కమిషన్ వేశారు. ఇరుక్కపోయాడు కేసీఆర్ గారు. ముఖ్యంగా మనకు ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు, భద్రాద్రి, యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్వహణలో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై విచారణ కమిషన్ ఏర్పాటు చేయడాన్ని మాజీ సీఎం భారాస అధినేత కేసీఆర్ హైకోర్టులో సవాల్ చేశారు. హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డితో న్యాయ విచారణ కమిషన్ ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ఇంధన శాఖ మార్చి 14న జారీ చేసిన జీవో విచారణ కమిషన్ చట్టానికి, విద్యుత్ చట్టానికి నిషిద్ధమంటూ కేసీఆర్ మంగళవారం పిటిషన్ దాఖలు చేశారు. విద్యుత్ కొనుగోలు, సరఫరా ఒప్పందాలు, నివారణలపై విచారించే పరిధి రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలికి మాత్రమే ఉందని పేర్కొన్నారు. ఇది ముఖ్యంగా మనం గమనించుకుంటే ప్రభుత్వానికి కమిషన్ వేసే జీవోనే రద్దు చేయమని చెప్పి అడుగుతున్నాడు. అప్పుడు స్వచ్ఛందంగా తప్పుకోమన్నాడు ఎల్ నరసింహారెడ్డిని. ఇప్పుడు వేరే రాగం ఎత్తుకున్నాడు కేసీఆర్ గారు. ఇది ఎంతవరకు కరెక్టో ప్రజలు చెప్పాలని చెప్పి అభిప్రాయాన్ని కూడా కోరడానికి అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా వివరాలు ఇవ్వడం వల్ల ఏం ప్రయోజనం అని చెప్పి అడుగుతా ఉన్నారు కేసీఆర్ గారు. అదేవిధంగా అన్నింటికీ చట్ట ప్రకారమే అనుమతులు ఇచ్చాం, అప్రతిష్ట పాలు చేయడానికి అంటూ చెప్పడం జరిగింది. విద్యుత్ చట్టం ప్రకారము కమిషన్ ఏర్పాటు చేసే అధికారం ప్రభుత్వ పరిధిలో లేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో కేంద్రం తీసుకొచ్చిన విద్యుత్ చట్టంలోని సెక్షన్ 61, 62 ఈ చట్టాలకు విరుద్ధమని, దీనిపై రాష్ట్ర సర్కారు అధికారాలు పరిమితమన్నారు. కంపెనీ చట్టాల ప్రకారం 2013 చట్టం ప్రకారము సింగరేణికి వర్తించి కారుణ్య నియామకాలు కానీ, భూములు ఇచ్చినటువంటి వాళ్ళకి కానీ, లోకల్కు గిరిజనులకు సంబంధించిన జీవోలు ఉన్నప్పటికీ నువ్వు హైకోర్టులో ఏం జీవోలు వేసింది మీ ప్రభుత్వం? ఇరిగేషన్ జీవోలు ఇచ్చి మేము డబ్బులు ఇచ్చాం, ఉద్యోగాలు ఇవ్వము అని చెప్పి ఉద్యోగాలు కూడా అమ్ముకోవడం జరిగింది. గత ప్రభుత్వం సింగరేణిని సర్వనాశనం చేసినటువంటి గత ప్రభుత్వం ఇప్పుడిప్పుడే గాడిలో పెట్టే ప్రయత్నిస్తే, పిలిస్తేనే అంత కోపం వచ్చినటువంటి కేసీఆర్ గారికి దానికే డబ్బులు దండిగా ఉన్నాయి కాబట్టి రిట్ పిటిషన్ హైకోర్టులో దాఖలు చేశారు. అన్నింటినీ చట్ట ప్రకారం అనుమతులు, మేము అన్నీ కూడా చట్ట ప్రకారమే అనుమతులు ఇచ్చామని చెప్పాడు. చట్టం ప్రకారం అనుమతులు ఇచ్చినప్పుడు చట్టం ఫలాని చెప్పిందని చెప్పి ఫైల్ సబ్మిట్ చేస్తే అయిపోతుంది కదా, ఎందుకు చేయలేదని చెప్పేటువంటి అంశం కూడా ప్రజలందరూ కూడా అడుగుతూ ఉన్నారు. నువ్వు తప్పు చేయనప్పుడు, కమిషన్లు దొబ్బనప్పుడు, నువ్వు ఎవరెవరు ఏం చేశారో నువ్వు చెప్పవలసిన ధర్మము ఉంది. కమిషన్లు తీసుకోకపోతే నీకు ఇంత ఆస్తులు ఎలా వస్తాయి? అదేవిధంగా ఫామ్ హౌస్లు ఎలా వస్తాయి? అదేవిధంగా విమానాలు ఎలా కొంటారు? కార్లు ఎలా కొంటారు? లగ్జరీ లైఫ్ ఏ విధంగా ఉంటుంది? లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? కూతురైనటువంటి అన్ని దందాల్లో ఏలు పెట్టి జైలుకు పోయింది. నువ్వు కూడా జైలు పోయేదానికి టైం దగ్గరికి వచ్చింది. కాబట్టి నువ్వు పిచ్చి పిచ్చి పనులు హైకోర్టుకు పోవడం జరిగింది. అదేవిధంగా అప్రతిష్ట పాలు చేయడానికే ఛత్తీస్గఢ్ నుంచి తెచ్చినటువంటి కరెంటు మేము పారదర్శకంగా చేశామని అక్కడ చెప్తా ఉన్నారు. ఇక ఈయన ఒక జడ్జిగా ఉన్నత చదువులు చదువుకొని రిటైర్డ్ అయిపోయి మీ ప్రభుత్వంలో కీలకమైనటువంటి పదవుల్లో కూడా ఆయనను నియమించి పనిచేయడం జరిగింది. ఆయన పిలిచినా కూడా మీరు రాకపోవడం అంటే ఇప్పటికీ మీరు ముఖ్యమంత్రులే అని భావిస్తున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రులు కాదు, సాధారణ ఎమ్మెల్యే గజ్వేల్కు మాత్రమే ఎమ్మెల్యే ప్రతిపక్ష హోదా ఉంది. కానీ ప్రతిపక్ష హోదాలో 39 మందిలో ఇప్పుడు దాదాపుగా 33 అయ్యారు. ఇంకా 30 వెళ్ళిపోతుంది, ముగ్గురే మిగులుతారని చెప్పి ప్రతిపక్షాలు చెప్తా ఉన్నాయి. అదేవిధంగా జగదీశ్వర్ రెడ్డి కూడా నోటీసులు పంపించినట్టు చెప్తున్నారు. మీరు వచ్చి వివరణ ఇస్తామంటే ఏర్పాట్లు చేస్తాం. కేసీఆర్కు జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ మరో లేఖ రాయడం జరిగింది. ఈ లేఖ గురించి సపరేట్ వీడియో చేద్దాం. ముఖ్యంగా రిట్ పిటిషన్ గురించి ఆయన ఏమేం చెప్పాడు అవి కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you very much.